సుందరయ్య భవన్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన స్విమ్స్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ఒంగోలు MLA దామచర్ల జనార్దన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ నిర్వాహకులు doctor Anaparthi Srinivasarao, DM&HO doctor Venkateswarlu, PDCC bank chairman Kamepalli Sitaramayya, doctor Vijay Kumar, doctor Veeraiah Chowdary తదితరులు పాల్గొన్నారు.
పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాగుష్య పురుషః పాదోऽస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వౌదైత్పురుషः పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వన్యక్రామత్ శాసనానశనే అభి తస్మాత్ విరాడ జాయత విరాజో అధిపురుషః స జాతో అత్యరిష్యత గ్రీష్మ శరద్ధవిः సప్తాంచాం సన్పరిదయः సప్త సమిదకృతాः దేవాయ యజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం వశం తం యజ్ఞం పరీక్షి ప్రోక్షన్నో పురుషం జాతమగ్రతః తేన దేవా.
ఉన్నాడు కదా.
ఇది కట్టి దాదాపు 3 ఇయర్స్.
సీతారాం డిఎంహెచ్ఓ. అమ్మా తల్లి ఒకటి అన్న.
పురమే సదా తేన సహస్రధారేణ పావమాన్యః పునంతమాన్ ప్రాజాపత్యం పవిత్రం సదాధ్యామకం హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహే ఇంద్రస్సునీతి సహ మా పునాతు సోమస్య.
రేయ్, సీనానికి ఫోన్ చేయి, జీడి పంపించు.
నెక్స్ట్ కన్సల్టెంట్ అంటే మొత్తం 7 కన్సల్టేషన్స్ ఉన్నాయి. Paediatrics, gynaec, heart, general surgery, neurology, pancreas. Settle అయితే వన్ బై పీడియాట్రిక్స్ ఉన్నారు అన్నీ. హలో హలో.
శ్రీమహాగణాధిపతయే నమః. ఓం యస్తే మన్యామి విదద్భద్రసాయక సహవోజ పుష్యతి విశ్వమానుషతు సాఖ్యామదా సమాధ్యం త్వయా యదా సహస్రేణ సహసా సహస్వతో మన్యమింద్రో.
వాసుదేవో మన్యరుహ సావరణో జాతవేద మన్యం శరీరతే మానుషీయా పాహి నో మన్యో తపసా సజోషా అభీహి మన్యో తపసస్తవీయాం తపసా యుజావిజే శత్రో నో అమిత్రః స్వయంభూర్భామో అభిమానిషాః విశ్వదర్శని సహరిసః తస్మాత్ సూర్యప్రథమాసు దేహి అభాగः సన్నమపరే.
ఓహో, సరే, అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒక మంచి కార్యక్రమం. స్విమ్స్ అంటే Srinivasa Institute of Medical Science super speciality హాస్పిటల్ని ఈరోజు ఎంతోమంది పెద్దల చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించుకున్నాం. దీనికి మన డాక్టర్ శ్రీనివాసరావు గారు, తర్వాత అమల్ గారు, వీరిద్దరు డాక్టర్స్గా ఈరోజు ఓన్లీ డయాబెటిక్ మీద కేర్ తీసుకొని ఈ హాస్పిటల్ పెట్టడం జరిగింది. దానికి మా డిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా మన డిఆర్ఓ గారు, మన చైర్మన్ గారు, పీడీసీ బ్యాంక్ చైర్మన్ సీతారావు గారు, మురళీ గారు, అదేవిధంగా వెంకట్రావు గారు, ఇంకా చాలామంది ప్రముఖులంతా కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. ఏదైనా కూడా ఈరోజు చిన్న వయసులోనే డయాబెటిక్ ఎక్కువ వస్తూ ఉంది. డయాబెటిక్ వల్ల చాలామంది కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అది ఐడెంటిఫై చేసుకోలేకే కొంతమందికి కళ్ళు పోవటం, అదేవిధంగా వెయిట్ లాస్ అవ్వటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దానికోసం అని చెప్పేసి లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ అన్నిటితోటి ఈరోజు డయాబెటిక్, మెయిన్ డయాబెటిక్ తోటే ఈరోజు ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని నడుపుతూ ఉన్నారు. కాబట్టి ఇవాళే ప్రారంభించారు కాబట్టి అన్ని ఎక్విప్మెంట్స్ కూడా ఇవాళ అందరం కూడా చూసాం. మంచి, అందులో శ్రీనివాసరావు గారు బాగా ఎక్స్పీరియన్సు, ఆయన చాలా నాకు దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుంచి తెలిసిన వ్యక్తి, మంచి వ్యక్తి. అదేవిధంగా పేదలకి ఏదో విధంగా సహాయం చేద్దామనే ఒక ఇంటెన్షన్ ఉండే వ్యక్తి. ఎప్పుడు కూడా హాస్పిటల్ అనగానే కమర్షియల్ అయిపోవటం, లేకపోతే ఓపీలు ఎక్కువ రాసుకోవటం, లేకపోతే ఇంకోటి ఇంకోటి జరుగుతూ ఉంటాయి. అలాంటిది కాకుండా పేద ప్రజలకి ఏదో విధంగా ఒక నేను చదువుకున్న దానికి ఉపయోగం చేయాలి అనే మంచి ఉద్దేశం ఉండే వ్యక్తి. అలాంటి శ్రీనివాసరావు గారు ఈ హాస్పిటల్ ఆయన పేరు మీదే పెట్టుకోవటం, దానికి వాళ్ళ ఫ్రెండ్గా మన అమల్ కూడా వీళ్ళు కూడా నందానం వాళ్ళు ఈరోజు మా దాగుండూరు వాళ్ళు, అదేవిధంగా చాలామంది పాత వాళ్ళందరినీ కూడా ఇవాళ చూడటం జరిగింది. కాబట్టి ఒక మంచి ఆలోచనతోటి ఈ హాస్పిటల్ని పెట్టారు. తప్పకుండా కూడా భగవంతుడి ఆశీస్సులతో ప్రజలకు ఇంకా మంచి సేవలు అందించేటట్టుగా, మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే విధంగా ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా ఉండాలి. ఆయన చేసే కష్టాన్ని అందరూ కూడా తెలుసుకొని ఎక్కువ మంది డయాబెటిక్కి సంబంధించిన అన్నీ కూడా ఇక్కడ పరీక్షలు చేసుకొని వాళ్ళ ఆరోగ్యాలు కాపాడుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరోసారి డాక్టర్స్ ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. మల్టీ స్పెషాలిటీ అంటే మిగతావి కూడా ఉన్నాయి, దాంట్లో డెంటల్ కానీ లేకపోతే పీరియాడిక్ కానీ జనరల్ సర్జన్ కానీ అన్నీ ఉన్నాయి. గైనకాలజీ కూడా ఉందని చెప్పేసి అన్నారు. మెయిన్ డయాబెటిక్ ఇది మాత్రం ఆల్ ఎక్విప్మెంట్స్ తోటి పెట్టారు. కాబట్టి మనస్ఫూర్తిగా నా అభినందనలు, బెస్ట్ విషెస్ తెలియజేస్తాను.
ఈరోజు స్విమ్స్ హాస్పిటల్ ప్రతిష్టాత్మకంగా మన గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి అమృతహస్తాలతో ప్రారంభించిన సందర్భంగా డాక్టర్ శ్రీనివాస్ గారికి, సిబ్బందికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒంగోలు ప్రజలకి అత్యంత ప్రతిష్టాత్మకమైన అత్యున్నత ఉన్నతమైన సేవలు అందించడానికి ఈ హాస్పిటల్ ఉపయోగపడాలని, దానికి ఎమ్మెల్యే గారి దీవెనలు, డిఎంఎన్హెచ్ఓ గారి ఆశీస్సులు, తర్వాత మన చైర్మన్ గారి సీతారామయ్య గారి సహకారంతో ముందుకు సాగుతుందని, అలాగే డాక్టర్లు అందరూ నిష్ణాతులై ఉన్నారు కాబట్టి వారు తమ సేవలను ఒంగోలు ప్రజలకు ఉపయోగిస్తారు కాబట్టి ఒంగోలు పుర ప్రజలు అందరూ దీన్ని వినియోగించుకోవాలని మన సువర్ణంగా మనవి చేస్తూ అందరికీ ముఖ్యంగా శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన సిమ్స్ హాస్పిటల్ కొత్తగా మన doctor Srinivas and doctor Amar ఇద్దరు కొత్త ప్రెమిసెస్లోకి వచ్చి వాళ్ళ పేషెంట్స్కి అందరికీ మంచి వైద్య సేవలు అందించాలని కోరుకుంటూ వాళ్ళకి కంగ్రాట్స్ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇరుకులో కాదు.
సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు సిమ్స్ హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ పెట్టి ఇక్కడ మేము అబ్జర్వ్ చేసింది గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మేమందరం చూసినప్పుడు ఏఐ ఇంటిగ్రేటెడ్ ఇన్స్ట్రుమెంట్స్ చాలా అబ్జర్వ్ చేయటం జరిగింది. అదేవిధంగా స్పాట్లో కూడా పరీక్ష చేశారు. సో అటువంటి టెక్నాలజీని స్పాట్లో మనం మామూలుగా ఒక పూటంతా కూడా ఇక్కడ వెయిట్ చేసి కంటికి సంబంధించిన పరీక్ష చేయించుకొని వ్యాధి ఉందని నిర్ధారణ అవుతుంది. అదే కాకుండా ఇక్కడ 30 to 60 seconds లోపు ఒక ఎగ్జామినేషన్ ఒక పర్సన్కి అయిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కంపల్సరీగా చేసుకోవచ్చని, అదేవిధంగా వారు చెప్పిన ప్రకారం ఉచితమైన సర్వీస్ ఇచ్చేసి ఆప్తాల్మాలజీ వాళ్ళకి రెఫర్ చేసి చేపిస్తామని చాలా గొప్పగా చెప్పారు అక్కడ.
MLA గారు కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు చెప్పినటువంటి ఎంటర్ప్రైనర్షిప్ అనేది యాక్టివిటీ నేను డాక్టర్ గారి దగ్గర గమనించడం జరిగింది. ఎంతో మంది డాక్టర్స్ని వేరియస్ కోణాల్లో వాళ్ళు వెళ్ళాలి అనుకున్న దశలో వీరే తీసుకొచ్చి అందరినీ డాక్టర్స్గా మోటివేట్ చేసి చదవటానికి దోహదపడి ఎండీలు ఎంఎస్లు చేయించి అందరూ కలిసి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయటం అనేది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పినటువంటి ఎంటర్ప్రైనర్షిప్లో ఒక ప్రాథమిక భాగము. అది వారు చేస్తున్నందుకు ప్రత్యేకంగా శాసనసభ్యుల తరపున మా తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నేను కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటాను. టైం ఎర్లీ మార్నింగ్ రావటం ఒక అమ్మాయిను
బాబు పాప. లేదు సార్, రండి సార్, రండి సార్.
అంటే మాస్టర్ గారు.
సార్.